నమస్తే, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కడప జిల్లా పోరుమామిళ్ల శ్రీ వీరాంజనేయ స్వామి ముఖద్వారం ప్రారంభోత్సవం. పోరుమామిళ్ల పట్టణంలోని బలిజకోటలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానానికి వెళ్ళు రహదారిలోని ప్రధాన మార్గంలో శ్రీ వీరాంజనేయ స్వామి ముఖద్వారాన్ని పోరుమామిళ్ల పట్టణ మేజర్ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్ నాయుడు కుటుంబ సభ్యులు తమ సొంత ఖర్చులతో ఆంజనేయ స్వామి ఆలయాన్ని మరియు ముఖద్వారాన్ని దాదాపు పన్నెండు లక్షల రూపాయల ధనాన్ని వెచ్చించి నిర్మించారు. ఈ ముఖద్వారం శాశ్వతంగా ఉండిపోవాలన్న సహృదయంతో ఈ నిర్మాణం చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు నగరి భైరవ ప్రసాద్, బద్వేల్ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ చెరుకూరి చినరాయుడు, కాశీనాయన మండలం టీడీపీ అధ్యక్షులు హోండా రవీంద్రనాథ్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు కొండ కృష్ణారెడ్డి, కల్లూరి కృష్ణారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ షరీఫ్, సీనియర్ నాయకులు మహబూబ్ బాషా, టీడీపీ మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ రంతు రామ సుబ్బారావు, అధికారి రాజా, పోరుమామిళ్ల మండలం నీటి సంఘ అధ్యక్షులు తోట వెంకటయ్య, చెన్ను వెంకట్రమణ, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్
నెక్స్ట్ ఇప్పుడు ఖాయం చేసి
చిన్న కొట్టు, మామూలు కొట్టు, అందరి మీద పడుతుంది.
కొట్టు కొట్టునా
కొట్టు కొట్టులే, నా కింద కొట్టులే.
వంగలే వంగలే.
కొట్టు. వడ్డీలేట
ఎందుకు అతన్ని
పగాల కూడా బాగోయింది
సిమెంట్ రోడ్డు కదా అది.
అదృష్టమా?
సెంటర్ పోవాలా?
ఈ వీధి కలిసి వస్తుంది అనమాట. ఇంకా
షరీఫనా పక్కరా.
उधर खड़ो, साइड खड़ो, उधर उधर बैठ जाओ।
ఈయన
మామ కాదు కాదు, బీజేపీ.
నువ్వు ఏం చెప్పినా వినవే.
తెలియదు.
ఆయన ఎవరే ఆయన?
ఓ చెప్పులు తీ, చెప్పులు చెప్పులు తీ.
బాబు అయ్యా అయ్యా పెద్ద ఆయన.
ఇందాక కూడా అదే చెప్పింది
బజ్జి వచ్చేది మామూలు మీరు కొద్ది ఆయన అడిగి ఇప్పుడు షరీఫ్ అన్న ఎప్పుడు తెంగిన టెంకాయ అందరు అయిపోయి ఈ పిల్లడు రే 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 రే
ఆయన అంతే. సరే, మర్చిపోయినాను అంతే.
అట్లా కొట్టకూడదు, నేలకేసి కొట్టండి.
అందరికి రాదు
మళ్ళీ కొట్టు, మళ్ళీ కొట్టులే.
అదే కొంచెం డౌన్ కట్టండి ఇది. అరే రే రే రే
అదే చెప్పడానికి ముందే చెప్పాను, చాలా హైట్లో కట్టిండా అని.
రే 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 అందరు చేపట్టండి.
ఎస్, అయిపోయిందిలే.
అయిపోయింది.